ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం, మనకి ఈరోజు ఈ నెల 14వ తారీఖు నాడు, అంటే 14/12/2024 నాడు మన జిల్లాలో పెద్ద ఎత్తున జాతీయ లోక్ అదాలత్, National Lok Adalat అనేటువంటిది నిర్వహించబడుతుంది. గౌరవ సుప్రీంకోర్టు ఆదేశానుసారం మరియు మన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆదేశానుసారం మన రాష్ట్రం అంతటా National Lok Adalat నిర్వహించబడుతుంది. దానిలో భాగంగానే మన ఖమ్మం జిల్లాలో కూడా National Lok Adalat నిర్వహించబడుతుంది. ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ ద్వారా ప్రజలకు, కక్షిదారులకు ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది. గత నేషనల్ లోక్ అదాలత్లో మన ఖమ్మం జిల్లాలో అత్యధిక స్థాయిలో 10,712 కేసులు సెటిల్మెంట్ జరిగింది లోక్ అదాలత్ ద్వారా. ఇది మన రాష్ట్రంలో 7వ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా మన Telangana State Legal Service Authority ఈ లోక్ అదాలత్ ద్వారా దేశంలోనే మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమించింది. అంటే అత్యధికమైనటువంటి కేసులు మనం తెలంగాణ స్టేట్లో చేయడం జరిగింది లోక్ అదాలత్లో. అంతేకాకుండా దీని నుంచి కలిగే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కక్షిదారులకి. ఇందులో అన్ని సివిల్ కేసులను రాజీ చేసుకోవచ్చు, తర్వాత క్రిమినల్ కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు. క్రిమినల్ కేసులు అన్నిటినీ రాజీ చేసుకోలేరు. కాంపౌండబుల్ కేసులు అంటే రాజీకి ఆమోదయోగ్యమైనటువంటి కేసును మాత్రమే రాజీ చేసుకోవచ్చు. కాంపౌండబుల్ అఫెన్సెస్ అంటాం వాటిని. పెద్ద పెద్ద కేసులు మర్డర్ కేసులు, మానభంగం కేసులు, పోక్సో కేసులు ఇలాంటివి లోకాల ద్వారా సెటిల్మెంట్ చేసుకున్నటువంటి అవకాశం లేదు. మరి దీని ద్వారా సెటిల్మెంట్ చేసుకుంటే కక్షిదారులు కలిగే ఉపయోగం ఏంటో అనేటువంటి ప్రతి కక్షిదారుని కలగవచ్చు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కక్షిదారులకు సత్వర న్యాయం చేయడం, తర్వాత ఎలాంటి ఖర్చు లేకుండా వారి యొక్క విలువైన సమయాన్ని ఆదా చేస్తూ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కూడా ఈ సెటిల్మెంట్ అనేటువంటి లోకాల ద్వారా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒకసారి లోకాల ద్వారా అవార్డు తీసుకున్నట్లయితే అది పర్మనెంట్ సెటిల్మెంట్, దాని మీద అప్పీల్ అనేటువంటిది ఉండదు. తుది తీర్పు రావడానికి మరి ఎంతో సమయం వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత అంతేకాకుండా ఎంతో వ్యయంతో కూడినటువంటి వ్యవహారం. అందువలన చాలా సులువైనటువంటి మార్గం ద్వారా లోకాలను ఆశ్రయించినట్లయితే తమకున్నటువంటి బాగా పరిష్కారం కేసులే కానీ, స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్లే కానీ, తర్వాత మనీ రికవరీ సూట్సే కానీ, తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విడాకుల కేసే కానీ, తర్వాత భార్యాభర్తలు ఉన్నటువంటి భరణం కేసులు అంటే మెయింటెనెన్స్ కేసులే కానీ, తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మీద వేసినటువంటి భరణం కేసులే కానీ, ఎలాంటి సివిల్ కేసులైనా కూడా అన్నిటినీ కూర్చొని రాజీ చేసుకునేటువంటి అవకాశం కక్షిదారులందరూ పెద్ద ఎత్తున వినియోగించుకోవాలి. కుటుంబాలతో సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విన్నపం చేస్తున్నాను.